మానవ మనుగడకు మొక్కలే జీవనాధారమని మనందరికీ తెలుసు. కానీ ప్రతి ఒక్కరూ తమ దైనందిన జీవితంలో బాధ్యతగా మొక్కలు నాటుతున్నారా? నేను బిజీగా ఉన్నాను, ఇతరులు మొక్కలు నాటుతున్నారు కదా పర్వాలేదు అనుకోవడమే మనం చేస్తున్న మొదటి తప్పు. ఏ యజ్ఞమైనా ఒక్కరు చేస్తే కాదు, అందరం కలిసి చేస్తేనే ఫలితం లభిస్తుంది. ఇప్పటికైనా మాటలు కాదు, మొక్కలు నాటండి. భవిష్యత్తులో హాస్పిటల్లో చుట్టూ తిరిగే అవసరం లేకుండా చేద్దాం పదండి అంటూ అభయ చారిటబుల్ ట్రస్ట్ చైర్పర్సన్ వెల్ది కవిత అనంతరాములు సూచించారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా వీర్లపల్లి గ్రామంలో గల ఈశ్వర కృప వృద్ధాశ్రమంలో ట్రస్ట్ ఆధ్వర్యంలో వృద్ధులతో కలిసి ఆవరణలో మొక్కలు నాటారు. మొక్కల పెంపకం వల్ల కలిగే ప్రయోజనాలపై వివరించారు. మానవ మనుగడకు, పర్యావరణ పరిరక్షణకు అందరం కలిసికట్టుగా మొక్కలు నాటడమే కాదు, వాటిని సంరక్షించి భావితరాలకు స్వచ్ఛమైన వాతావరణం అందించాలని సూచించారు.
అందరికీ శుభ సాయంకాలం. ఈరోజు ఈశ్వర కృప వృద్ధాశ్రమంలో అభయ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మేము పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక పుణ్యక్షేత్రంలో చెట్లు నాటేది. ఈసారి ఈ ఆశ్రమంలో నాటాలని నిర్ణయం తీసుకున్నాం. దానికి సహకరించినటువంటి సీతారాం రెడ్డి గారు, వాళ్ళ యొక్క బృందం, వారి యొక్క డైరెక్టర్స్ అందరికీ కూడా మేము మా ట్రస్ట్ తరఫున ట్రస్ట్ తరఫున అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ చెట్లను మేము ఇప్పుడు ఇక్కడ నాటుతాము. మిగతా చెట్లను మీరు కూడా నాటి వాటిని కాపాడి పర్యావరణానికి మరియు పచ్చదనానికి తోడ్పడతారని ఆల్రెడీ మీరు చూస్తేనే మీ మీరే చెట్లు చాలా పెట్టున్నారు. దానిలో భాగంగా మేము కూడా కొంత సహాయం చేద్దామనే ఉద్దేశంతో వచ్చినాం. మా ట్రస్ట్ మెంబర్స్ అయినటువంటి చైర్పర్సన్ కవిత గారు, నేను, తర్వాత వైస్ వైస్ ప్రెసిడెంట్ కుమార్ గారు, మేమందరం కూడా వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేయడానికి ముందుకు వచ్చినాము. సహకరించిన మీరందరికీ కూడా మా ట్రస్ట్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you, thank you very much.
Thank you sir.